ఇక్కడ ఉందండి.
సరే, మన ఇంటి ముగ్గు ముగ్గులో పిండే ఉంది, తెమ్మని.
ఇంక రెండు బిందెలు తీసుకురా వెళ్ళి శ్యామలా. ఇదిగో ఇక్కడే ఉన్నాయి నీళ్ళు, ఇదిగో డ్రమ్లో పట్టించారు.
లాస్ట్ ఇయర్ అయితే అసలు నాగపడక భలే వచ్చిందండి.
ఇదిగో ఇక్కడైతే భలే వచ్చింది అక్క, ఇక్కడ ఇక్కడే వచ్చింది.
నా దగ్గర ఫోటో ఉంటుంది, మీకు చూపిస్తానే. ఆ ఎదర చాలా బాగా వచ్చేసింది, భలే వచ్చేసింది.
ఇట్లా ఇగో ఇలా పడగలా భలే వచ్చింది. మళ్ళీ ఇక్కడ కింద ఇట్లా సార్లు కూడా వచ్చినాయి వెంటనే జస్ట్ పోయి.
వెంటనే
అంటే చెట్లు అవి అప్పుడే కొట్టారండి, వర్షాలకి అది ఏం తడవకోకుండా ఉంది చక్కగా.
పడగ బాగా కనబడింది లాస్ట్ ఇయర్.
ఇదిగో ఇక్కడ కూడా ఇట్లా, ఇగో ఇట్లా ఇదిగో అంటే మనం పోసిన
ఇదిగోండి, ఏమండి ఇంక నీళ్ళు పోయొద్దు ఇటు.
అదిగోండి ఆ పక్కన కూడా
ఇంకోండి పడగ వచ్చేసింది ఇక్కడ.
ఇంకా పోయొద్దులేండి, పోద్దామా?
ఇదిగో అక్క, ఇదిగో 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 చూసావా, ఇదిగో ఇలా ఇలా వచ్చేసి ఇదిగో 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 పసుపు రాసి బొట్టు పెట్టు.
అవును తెలుస్తుందమ్మా, అవును అవును కరెక్ట్గా వచ్చింది అదిగా. ఒరే
ఒక్క పడిగలా
అక్కడ నీళ్ళు పోయి మాకండి.
అదిగో వెంటనే వచ్చేసింది పడగ. ఇలా నీళ్ళు పోసామో లేదో వెంటనే పడగ వచ్చేసింది.
మరి అంత అలా తడిపేస్తే లోపల స్వామి తడిసిపోయి బయటకు వస్తాడు.
ఒక్క పోయినసారేమో పోయినసారేమో మూడు పడిగలు వచ్చినాయి, ఇప్పుడేమో ఒక పడిగే వచ్చింది.
అలాగా
చాలా పెద్ద పడగ.
అండి ఇంత పొడుగు బాగుండి ఈవిడ కూడా చెప్పారు.
నువ్వు అరే ఆ పడగ కనబడేటట్టుగా నువ్వు చేయరా.
అమ్మా ఇదిగో ఇదంతా చక్కగా ఇట్లా పసుపు గంధం రాయాల్సిందిరా ముందు.
అది అది
ఉంది గంధం కూడా ఉంది,
ముందు గంధం రాస్తే దాని మీద చక్కగా వచ్చింది.
భలే వచ్చేసిందిలే.
పడవలా
బొట్టు ఇక్కడ పెట్టు, బొట్టు.
ఏమండి ఇక్కడ నీళ్ళు ఎక్కువ పోసేద్దండి, కొంచెం కొంచెం అలా అలా పోయండి అంతే అంతే.
ఈ ఎదర ఈ ఎదర మట్టి వార వార ఇదిగో
వెంటనే వచ్చింది పడగ.
ఇప్పుడు బొట్టు పెట్టు దాన్ని.
జాగ్రత్తగా పెట్టు, నీ చేతుల్లోనే ఉంది.
అసలు భలే వచ్చింది.
భలే వచ్చేసింది. అరే పైన పెట్టరా, కుంకుమ బొట్టు అక్కడ పెట్టు, కుంకుమ బొట్టు అక్కడ పెట్టు, కుంకుమ బొట్టు కరెక్ట్గా పడగ
బొట్టు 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 పెట్టు అక్కడ, కుంకుమ బొట్టు పెట్టు.
సౌజన్య అంటే అదృష్టం చేసుకుందాం.
దగ్గర పెట్టు.
అచ్చం అసలు పడగేనండి
పడగలా వచ్చింది చూసారా?
చూసారా
అసలు.
బొట్టు ఎక్కడ పెట్టమంటావు బేబక్క?
అక్కడ పైన ఆ
ఇక్కడ పెట్టండి
ఇదిగో
తెల్లగా ఉంది చూడు అక్కడ,
పైన పైన పెట్టండి, పైన
ఇక్కడ అక్కడ
జాగ్రత్తగా పెట్టు.
మనసులో
ఆ
పైనే పెట్టండి,
ఏముండదు.
పడగ పోకోకుండా పెట్టాలి,
మొత్తం
పైన.
నిదానంగా పెట్టమ్మా. అది ఇంకొంచెం పెట్టు, ఇంకొంచెం పెట్టు,
ఇంకొంచెం ఇటు పైకి
చాలు.
ఇంకొంచెం, ఇంకొంచెం
అంతే. ఇది ఇటు ఇటు ఇటు
పెద్ద అది అది.
ఇక్కడ కూడా పెడతా. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టు. అటు
సౌజన్య గారి కుండు పూజ చేసి నిలబడిపోద్ది అక్కడ దేవత.
ఉండు ముగ్గురు పిండి రాని, పిండి పెడదాం ఇక్కడ కింద ముగ్గేద్దాం.
ఇక్కడ పెట్టకూడదు, ఇక్కడ పెట్టినా ఇక్కడ పెట్టాలా?
నేను మీ ఫోటో కూడా చూపిస్తాను.
ఇది ఇక్కడ పెట్టు.
చల్లేసేయి శుభ్రం పసుపు
చల్తా చల్తా.
ఉండు ముగ్గు రాని, పిండి రాని,
ముగ్గు రా ముగ్గు కాదు, మొత్తం పుట్టంతా చల్లేసి ముగ్గు రావాలండి.
పిండి రా, పిండి వచ్చిందిగా.
పిండి పిండి
ఇప్పుడు ఇక్కడ నుంచి మొదలవుద్ది, ఇలా ఎక్కి ఇలా వెళ్ళిద్ది, ఇలా దిగిద్ది, అలా వెళ్ళి ఆ స్థలంలోంచి అలా వెళ్ళి ఆ వాటర్ ప్లాంట్ నుంచి అలా తిరిగి అలా తిరిగి ఈ దొడ్లోంచి ఇలా వస్తుంది. కరెక్ట్ ప్లేస్ దానికి. నువ్వు చూసావా? నువ్వు చూసావు కదా, నేను రెండు సార్లు చూసా. ఎవరిని ఏమందో. మళ్ళీ ఒక రోజు ఇలా వెళ్ళిద్ది, ఇలా వెళ్ళి మన పుట్ట ఎలా తిరుగుతాం, ఇలా వచ్చి ఇలా వస్తుంది చక్కగా. ఎలా అంటది పెద్ద తెల్ల త్రాసు ఉంది.
రామస్ గారు నేరేడు చెట్టు చివరి వచ్చింది కుబుసం పెద్దది పైన.
ఉదంబ వృక్షం అమ్మది.
అదే
నీళ్ళున్నాయా?
తడిపారా?
కొంచెం పాలతో రాయమ్మ. వద్దులేండి, అని ముందు అనుకుంటే శుభ్రం చేద్దాం.
అదే
అన్ని చెట్లు కలిసి. అవునండి.
ఏమండి, మందులో కదా ఇంట్లో అద్దుకున్న వాళ్ళు అయితే ఎక్కడ పోలీసులు ఎందుకు
తిరుగుతుంటది, అందుకని
ఇక్కడ ఉందా చూడండి అంటే ఇక్కడ కనిపించ కాదండి,
చెప్తే ఆవిడ అక్కడికి వచ్చింది. ముందు చెట్టు అన్నా ఉండాలి, అమ్మవారు ఉంది కాబట్టి అమ్మవారు వచ్చింది.
మందులో కదా.
ఫోన్లే అమ్మా.
చెట్టుకి నీళ్ళిపోయింది.
కాదండి, ఒకసారి ఎక్కడికో వెళ్తున్నాం, వెళ్తుంటే టైం టైం అయిపోయిందంటే ఇది
చెట్టు
అట్లా కాదు, ప- అది ఇటు ఇటు రావాలి బేబక్క, ఇట్రా ఈ వాళ్ళకి రావాలి.
ఇలా గీతలు వేసుకెళ్ళిపోండి.
ఆ, లేదు, కుప్ప కుప్ప పోయి. ఇగో తీసుకోండి.
ఇది ఒక పిండి ఉంది.
తీసుకోండి. మీద పోయింది.
పైకి పోయి.
ఇటు రానివ్వకండి,
అటు తీయక్క, అటు తీయక్క. పైకి పోయి. ఆ, చాలు. ఆ. ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. మానసాదేవి నమః.
ఏదమ్మా పసుపు కుంకుమ ఏదో?
ఇదిగో అక్కడే ఉంది అక్క.
లేకపోతే ఇగో ఇక్కడ ఆనిచ్చండి చింటుగా బేబీ గారు, దీనికి ఆనిచ్చండి.
పొట్లు ఉన్నాయి.
కాదండి, దీని పైన పెట్టండి.
కొంచెం రెండు పువ్వులు పెట్టండి ఆయనకి, రెండు పువ్వులు పెట్టండి.
పువ్వులు కాదు, ఆవిడ దగ్గర ఉంది.
ఉండండి, అన్నీ వేసి
ఒక్కొక్క అందరూ పోయాలి అయ్యే.
ఏమండి, పసుపు కొద్దిగా ఇటువరా బేబీ గారు?
కొంచెం పోయండి, ఒక కౌలు. కొంచెం పోయండి. అందరూ వేసారా? ఆ, చాలు. అయ్యో కొంచెం కొంచెం అందరూ అయ్యే వాటర్ ధనాలంటే ధన
ఒక్కో చుక్క వేయండి, అందరికీ కావాలి.
వద్దులేండి, వాటర్
అవసరం లేదు. అలా కుప్పలు కుప్పలుగా పెట్టండి, అలా అందంగా ఉంటుంది పుట్ట కూడా. పైన కూడా చల్లండి. అందరూ ఒక చుక్క పోయండి.
పైన పసుపు ఇవ్వండి, పాలు.
ఏమండి, ఇగో ఇక్కడ ఇక్కడ ఇలా పసుపు వేయండి, తెల్లదాని మీద అన్నీ
కుంకుమ కూడా వేయండి, కుంకుమ కూడా వేయండి.
నీళ్ళు కలిపమ్మ, నీళ్ళు కలిపి ఇచ్చేయండి. పాలు ఇవ్వండి, ఏమండి, ఏమండి, పాలు.
కలపండి కలపండి, మధ్యలో ఎవరైనా
అలా ఒక్కో చుక్క చాలు.
ఆ, ఉంచండి. పోయిన పోయిన పోయండి. ఓకేనా? కుంకుమ కూడా చల్లండి.
పోసారా పాలు?
పొయ్యిలో పోస్తా. అందరూ పోసారు, పోసారు, పోసారు.
ఆ పక్కన
అందరు తల చుక్క.
కుంకుమ
దీపారాధన చేయాలిగా, ఉండండి. లేదు,
ఇటు ఇవ్వండి పసుపు.
కుంకుమ నూనె డబ్బా ఉందా? నూనె డబ్బా ఉంది.
ఇదిగోండి, ఇక పువ్వులు అందరు పెడతారేమో. ఒకటి ఎవరా ఇటు అయ్యో తక్కమని వెళ్ళిపోయింది.
ఏమండి, కుంకుమ ఇవ్వరా?
కుంకుమ మొత్తం వాడేయండి.
ఆ, ఒక చుక్క పోయండి అందరూ.
నేను వేసాను.
మొత్తం అలాగే ఇవ్వండి.
ఉంచనా కొద్దిగా?
మళ్ళీ వాళ్ళు పూజ చేసుకుంటారు కదా లాస్ట్.
పైన ఏమండి, పైన
ఏదమ్మా కుంకుమ ఏదమ్మా కొద్దిగా?
కుంకుమ మీకు ఇచ్చారు కదండి.
నాకు ఇవ్వలే.
కుంకుమ ఇచ్చారు కదండి, అవ్వండి. మన ఆంటీ.
కుంకుమ ఏదమ్మా?
బేబీ గారు మీరు వేసిన కొద్దిగా ఇవ్వండి.
పాలు ఆ, తల చుక్క వేయండి.
పుట్ట ఎంత బాగుందో.
పాలు పోసారు అందరూ. తాంబూలం నిమ్మకాయలు కూడా పెట్టాలక్క.
ఓపుకుండాలి, గంట కొయ్యాలి, గంట కట్టాలి. ఆ.
పెద్ద పని అండి బాబు.
ఆ, బెల్లం ముక్క కూడా తెచ్చాను.
మందార పువ్వులు,
ఎంత ఓపిక కట్టుకొచ్చారో చూడండి.
ఇక్కడ పెట్టండి.
బెల్లం ముక్క కాకుండా
తెచ్చాక తీసుకెళ్తే మంచిది. ఈ ఎదురుండకి అసలు ఇందులో ఏ- ఏం పడుతుందో కూడా అసలు తెలవట్లా.
మణిగారు ఉంచండి, పట్టుకెళ్ళొచ్చు.
పువ్వు అంటే
తక్కువ ఉంది, కొంచెం చేస్తే పర్వాలేదు.
ఏంటి బొత్తులు కలుపుతుంది?
ఏంటి ఇగో ఇక్కడ కొద్ది పసుపు కుంకుమ వేయండి సార్. ఇక్కడ ఇక్కడ వేయమ్మా, ఇక్కడ ఆ గట్టు మీద వెయ్యా.
ఇక్కడే లేదు, మనం అందరం అటే పుచ్చుకున్నాం.
ఇక్కడ
ఎక్కడ వేయాలి?
ఇగో ఈ గట్టు కందుల ముందు పిండి అన్ని వేసేయండి.
ఈ ఎదరే లేదురా.
తమలపాకులు ఇంకా అక్కడ చాలా ఉన్నాయి ఇక ఇవి.
ఈసారి పసుపు వేయండి, పసుపు వేసి కుంకుమ వేయండి.
పసుపు ఏది? ఇప్పుడు వేయండి.
అసలు ఈ ఎండకి ఇందులో ఏం పడుతుందో కూడా తెలియట్లేదండి అసలు.
అసలు పడక చూసారా ఇందిరా గారు? ఇటు రండి.
చూసాను.
ఆ, ఇంకోటి
ఎక్కడ పెట్టేశారు కదా?
ఆ, లేదు, అక్కడ అక్కడే ఉందేమో, గుడి దగ్గర ఉంది.
గంగారమ్మ పెట్టేది అయిపోయింది, అయిపోయింది అనమాట.
నిండుకుందానండి, అయిపోయింది అనకూడదు.
కాదు,
భలే వచ్చింది చూసారు స్వామి, చూసాను ఎలా.
వెలిగించి అగరొత్తుతో వెలిగించాలి, అగరొత్తుతో వెలిగించాలి.
పర్వాలేదులేండి, వెలుగుతుంది.
పంతులు గారు కూడా అంటున్నారు, అవును ఎక్కడైనా ఉన్నాడు ముందు.
అక్కడక్కడ అందంగా వేయండి.
చేసిన దాన్ని బట్టి కాదు.
ముగ్గులాగా వేయండి ఎక్కడైనా.
విష్ణు గారితో మనం వెయ్యాలి. ముందే చెప్తున్నా నేను, అందరికీ చెప్తున్నాను, చింటూ గారికి కూడా చెప్తున్నా నేను. ఆ, వెయ్యాలి. ప- నేను భారతి గారు బాగా వేస్తాను ఇద్దరు. ఆ.
ఇవన్నీ మళ్ళీ మీరు చూసుకోవాలంటే నా ఫోటోలు ఉండాల్సిందే.
ఆహా.
సాయంకాలం చేయిస్తారు.
సంవత్సరానికి సంవత్సరానికి ఎక్స్పీరియన్స్ వస్తుందిగా మరి.
దండే అందం వచ్చేసి సాయంకాలం ఇన్ని రావు.
పడిగ రావటం చాలా
సాయంత్రం ఆయన పంతులు గారే చేస్తారు కదా, మనకు రాదు కదా.
సుబ్రహ్మణ్యం శుద్ధశ్వేతం సౌందర్యాగం శాంతాకారం జ్ఞానానందం గోత్రాతీతం వందే నిత్యం సుబ్రహ్మణ్యం నమోస్తుతే.
ఆ బిందు కూడా ఇక్కడ పెట్టండి.
శక్తిహస్తం విరూపాక్షం
నేను మొన్న అన్నాను, అటు వెళ్ళవలసి మళ్ళీ ఇటు వెళ్ళకొచ్చారు.
బయట ఉందని కార్తికేయం నమామ్యహం. తండ్రి, పడగ తొక్కితే పగవారనుకోకు స్వామి, నడుం తొక్కితే నావారనుకో స్వామి, తోక తొక్కితే తొలగిపోయి ఎల్లవేళలా మీరు మా కంటికి కనిపించాలనుకోకండి స్వామి, మేము మీ కంటికి కనిపించాలనుకోకండి, కానీ చల్లగా చూడండి స్వామి మమ్మల్ని. తండ్రి నాగేంద్ర స్వామి, చల్లంగా కాచి కాపాడు తండ్రి.
ఏది ఫోటో తీస్తున్నావు అక్క? పుట్టమన్ను చోరు పెట్టండి మంచిగా. హారతి ఇవ్వాలేమో ఒక ఒకటి ఇవ్వండి, హారతి ఇద్దాం.
ఇవ్వాలి ఇవ్వాలి.
దీనిలో ఇద్దాం.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఐదు ఇకండి.
ఉంచు ఉంచండి, అవి ఉంచండి.
నీళ్ళు పోసుకుందని వెళ్ళాను.
అప్పుడు అన్నీ ఒకసారి రెండు తీసి
రెండు పెట్టండి, చెయ్యి వేడెక్కిపోద్ది.
వెలిగించిన తర్వాత
దగ్గర పెట్టుకోండి ప్రమిది.
లేదా అగరపుల్ల వెలిగించి వెలిగించండి, అగరపుల్ల వెలిగించి వెలిగించండి.
అగరత్తి వెలిగించండి, ఏది అగరత్తి వెలిగించండి, చేయగలిపోద్ది.
పోయింది మీ చేతిలోది.
అదే గమ్మున కాలిపోద్ది.
అగరపుల్ల పెట్టి పెట్టచ్చండి.
అది
చేయడం పెట్టండి.
నూనెలో పెట్టండి ఒకసారి లేకపోతే అగరపుల్ల గాలికి ఉండదు.
ముంతే ముంచింది అన్ని పుల్లలు.
ఉంచా
కళ్యాణ నిదయే నిదయే ధీనాం శ్రీ వెంకట
పట్టుకోండి అందరూ, తల చెయ్యి.
వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రియః కాంతాయ కళ్యాణ నిదయే నిదయే ధీనాం శ్రీనివాసాయ మంగళం.
ఇంకా ఇంకా కింద నివాసాయ మంగళం.
వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
నోట్లో పెట్టుకుంటావా? రాదులేండి.
పట్టుకో.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
వాడా.
వెంకటరమణ.